జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, గుడిలో ఎలా ఉండాలి. మనం గుడికి వెళ్ళేప్పుడు శుచిగా శుభ్రంగా వెళ్తాము కదండి. అలాగే గుడిలో పరిసరాలను కూడా మనం శుభ్రంగా ఉంచాలి. మరొకటి, గుడిలో పెద్దగా నవ్వడము, అరవడము, ప్రాపంచిక విషయాల గురించి చర్చించుకోవడము చేయరాదు. క్యూ ప క్యూ లైన్లో వెళ్ళేప్పుడు ఎదుటివారిని అధిగమించి మనం దర్శనానికి పోకూడదు. భగవంతుణ్ణి కనులారా వీక్షించి ఆ తరువాత కనులు మూసుకొని ధ్యానం చేయాలి. కొంచెం సేపైనా గుడిలో కూర్చోవడానికి మనము ప్రయత్నం చేయాలి. కూర్చున్నప్పుడు కనులు మూసుకొని దర్శనం చేసుకున్న మూర్తిని మన మనసులో ధ్యానించుకుంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. శివాలయంలో అంటే పరమేశ్వరుని దగ్గర అయితే స్వామికి ఎడమవైపు దీపాన్ని ఉంచాలి. అదే విష్ణాలయంలో అయితే స్వామికి కుడివైపు దీపాన్ని ఉంచాలి. అదే అమ్మవారి ఆలయంలో అయితే ఆవునేతి దీపం అయితే అమ్మవారికి కుడి పక్కన ఉంచాలి. అదే నువ్వుల నూనె దీపం అయితే అమ్మవారికి ఎడమ పక్కన ఉంచాలి. జై శ్రీమన్నారాయణ.